వి న్యూస్ కి స్వాగతం. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి పేదలకు సేవలు అందించేందుకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. నాట్కో ఫార్మా కంపెనీ ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి పథకాలు కొనసాగుతున్నాయన్నారు. 100 కోట్లతో మెడికల్ కాలేజీ పూర్వ విద్యార్థుల అభివృద్ధికి సహకారం అందించారన్నారు. 111వ అభివృద్ధిగా ఈ రోజు ప్రారంభించిన కార్యక్రమం ఆసుపత్రిలో నిలిచిందన్నారు. ప్రభుత్వం ఆసుపత్రి అభివృద్ధిపై సమీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. నకిలీ మద్యం, గంజాయితో యువత ప్రజలను సర్వనాశనమయ్యారన్నారు. ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ త్వరలోనే నూతన అమలుకు శ్రీకారం చుడుతుందన్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
మాత్రం చాలా మంది ఆరోగ్యం క్షీణిస్తుంది, వాటన్నిటిని ప్రక్షాళన చేస్తారన్నారు గత వయసులో కానీ ఆ ప్రభుత్వానికి సంబంధించిన బార్ల విషయంలో కానీ వాటన్ని ప్రక్షాళన చేసే దిశగా చర్యలు చేపట్టే అవకాశం ఉందా ఈ ప్రభుత్వం అధికారంలో?
ఖచ్చితంగా నూతన ఎక్సైజ్ పాలసీ రాష్ట్రంలో రాబోతుంది. అదేవిధంగా శాండ్ పాలసీ ఏ రకంగా రాబోతుంది, నూతన ఎక్సైజ్ పాలసీ కూడా రాబోతుంది. ఇప్పుడు కూడా చూస్తున్నాం, ఇప్పుడు కూడా నేను వస్తూ వస్తూ చూశాను, డీ అడిక్షన్ సెంటర్ ఇక్కడ కూడా ఉంది. రాష్ట్రంలో 25 డీ అడిక్షన్ సెంటర్లు ఆరోగ్య శాఖ నడుపుతా ఉంది. ఎందుకని పెద్ద సంఖ్యలో నడపాల్సిన అవసరం వచ్చిందంటే గత 5 సంవత్సరాలు ఆ నాణ్యత లేని మద్యం తాగడం ఒక కారణమైతే, రెండోది విచ్చలవిడిగా రాష్ట్రంలో అందుబాటులో ఉంటున్న గంజాయి, అంటే గత పాలకులు వీటిని నియంత్రించలేని పరిస్థితుల్లో చిన్న పిల్లలు 7 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి చూస్తున్నాం మనం. ఇదే జిల్లాలో ఏం జరిగాయో కూడా మనం పక్కన పల్నాడు జిల్లాలో ఏం జరిగిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి సంచలనం జరిగిందో తెలుసు, దానికి కారణం ఏంటో కూడా మనకు తెలుసు. అయితే ఆ అన్నిటి మీద నియంత్రించే ప్రయత్నం చేస్తున్నాం. దానికోసమే గౌరవ ముఖ్యమంత్రి వారు సబ్ కమిటీ, క్యాబినెట్ సబ్ కమిటీని కూడా వేయడం జరిగింది నార్కోటిక్స్ కంట్రోల్ కోసం. ఆ దిశగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. వెంటనే ఒక ఐజీ స్థాయి అధికారిని కూడా నియమించడం జరిగింది. తర్వాత ఒక వెంటనే వాటి మీద ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళి రాష్ట్రంలో నాణ్యత లేని మద్యాన్ని, అదేవిధంగా గాంజాని, నార్కోటిక్స్ కూడా నియంత్రించే ప్రయత్నం ఖచ్చితంగా.
రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ విషయంలో 25 ల్యాక్స్ కేటాయిస్తారా? ఎక్కువ నిధులు కేటాయించే అవకాశం ఉందా? లేకపోతే 25 ల్యాక్స్ నుంచి గత ప్రభుత్వం 25 ల్యాక్స్ ఇచ్చింది, ఎలా దీని మీద ఏంటి క్లారిటీ కావాలి?
ఎలా ఉంటుందంటే ఆరోగ్యశ్రీ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల బీమా, అంటే ఇప్పుడు వైద్య సేవగా మారింది, 25 లక్షల బీమా కల్పిస్తామని హామీ ఇచ్చింది. ఆ హామీకి కట్టుబడి ఉన్నాం. 25 లక్షల వరకు ఒక తీసుకొస్తున్నాం ఆయుష్మాన్ ఆరోగ్యశ్రీ అంటే వైద్య సేవని, తర్వాత ఇన్సూరెన్స్ని ఇంటిగ్రేట్ తీసుకొచ్చి ఒక మోడల్, హైబ్రిడ్ మోడల్ తీసుకురాబోతున్నాం. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారి అనుమతి అవసరం ఉంది. అది అయిన తర్వాత ప్రజల్లోకి వాటిని తీసుకొస్తాం. నియమ నిబంధనలు ఎలా ఉంటాయనే విషయాన్ని కూడా పబ్లిక్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అదే సమయంలో రాష్ట్రంలో ఎక్కడైనా సరే 20 లక్షలు పైన, నిన్న ఒక కేసు నా దగ్గరకు వచ్చింది, కిడ్నీ ఫెయిల్యూర్ అయింది, లివర్ ఫెయిల్యూర్ అయింది. దానికి ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ప్రభుత్వం వెంటనే స్పందించి 36 లక్షల లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇవ్వడం జరిగింది. పక్క రాష్ట్రంలో సర్జరీ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ప్రభుత్వం, కాబట్టి ప్రజారోగ్యం మీద, ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు ఉచితంగా అందించడం మీద ప్రజాప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఒక్క పేద కూడా సరే మెరుగైన వైద్యం అందకుండా ఈ రాష్ట్రంలో ఉండని పరిస్థితి కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల జరిగిన సమీక్షల్లో పదే పదే అధికారులను ఆదేశించడం కూడా జరిగింది.
Thank you.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో గుంటూరు ఆసుపత్రి ప్రథమ స్థానంలో ఉంది. ఇక్కడ శాంక్షన్డ్ బెడ్లు 1270 ఉంటే ప్రతిరోజు ఇన్పేషెంట్లు 15 నుంచి 1600 దాకా వస్తున్నారు. ఫంక్షనల్ బెడ్లు కూడా దానికి అనుగుణంగా ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, నాట్కో ఫార్మా కంపెనీ వారు ఈ ఆసుపత్రిలో క్యాన్సర్ కేర్, హెల్త్ కేర్ కోసం భవనాన్ని నిర్మించి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే అనేక మంది ఇటువంటి ఉదాత్తమైన ఆలోచనతో ముందుకు రావాల్సి ఉంది. ప్రభుత్వ రంగంలో ఉన్న వైద్యశాలలకి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాల్సి ఉంది. ప్రభుత్వం ఒకవైపు తాను చేస్తున్నవన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఫిలాంథ్రపిస్టులుగా ఉంటున్న వారు మరి సిఎస్ఆర్ కింద కానీ ఇతరత్ర సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంగా గుంటూరు Gymkhana medical college old students alumni ఏదైతే ఉందో వారు కూడా దాదాపు 100 కోట్లతో ఎంసీహెచ్ వాడికి ఇతర సౌకర్యాల మౌలిక సదుపాయాల కల్పన కోసం కూడా సహకారాలు అందించడం జరిగింది. దానికి కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇవాళ సిటీ సిమ్యులేటర్తో బ్రాకీథెరపీ, అదేవిధంగా లీనియర్ యాక్సిలరేటర్తో లెవెల్ 2 ఆసుపత్రిగా ఉన్న గుంటూరు క్యాన్సర్ హెల్త్ కేర్లో లెవెల్ 1కి వెళ్ళడానికి అవసరమైన పెట్ సిటీ స్కాన్ కూడా త్వరలో ఈ ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తుంది. దాంతో రాష్ట్రంలోనే లెవెల్ 1 హాస్పిటల్గా గుంటూరు జనరల్ హాస్పిటల్ అభివృద్ధి చెందుతుంది. అదే సమయంలో అనేకమైన గ్యాప్స్ ఉన్నాయి, లోటుపాట్లు ఉన్నాయి, సిబ్బంది కొరత ఉంది, మౌలిక సదుపాయాల కొరత కూడా ఉంది. దీని మీద ప్రత్యేకంగా ఇప్పటికే గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఒక విడత రివ్యూ మీటింగ్ నిర్వహించడం, దాంట్లో దాదాపు 20 అంశాలు గుర్తించడం, ఒక ఇమీడియట్ యాక్షన్ ప్లాన్తోనూ అదేవిధంగా లాంగ్ టర్మ్ యాక్షన్ ప్లాన్తో వీటిని అన్నింటినీ పూర్తి చేసి ఒక అద్భుతమైన వైద్య కళాశాల, వైద్య ఆసుపత్రిగా గుంటూరు జీజీహెచ్ని తీర్చిదిద్దుతాం.